ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మిక్స్డ్ కలర్ దారం, అలాగే ఎర్రటి దారమైనా పర్వాలేదు, అలాగే సింధూరం, ఆంజనేయ స్వామికి వాడే సింధూరం. ఈ ఉపాయం ఎందుకు చేయాలి, ఎలాంటి ఫలితం ఉంటుంది, అద్భుతమైన శక్తి కలిగిన ఈ చిన్న తంత్రం ఎలా చేయాలి మీకు వివరిస్తాను. మనం రాబోయే పండగ రోజున అంటే శ్రీరామనవమి రోజున ఈ ఉపాయాన్ని చేయాలి. అది కూడా ఈ దారంతో చేయటం వల్ల ప్రప్రథమంగా మనకు కలిగే లాభం, ధనానికి లోటు అనేది ఉండకుండా ఉంటుంది. అంటే ధనం వస్తూనే ఉంటుంది, రక్షణ కవచంలా పనిచేస్తుంది. అసలు ఎందుకు చేస్తే ఎట్ ఎలాంటి సమస్యలకి మనకు సమాధానం దొరుకుతుందో తెలుసుకుందాం. మన పూర్వీకులు మనకి ఆ సమయంలో రక్షణ తోరణాన్ని కడతారు. మనం ఇప్పుడు చాలామంది కట్టుకోవడం మానేసాం. ఆ పండగ సమయంలో రక్షణ తోరణాన్ని ఇచ్చి ప్రతి వారిని కట్టుకోమంటారు. మనం దాన్ని ధరించడం వల్ల సంపద వృద్ధి చెందుతుంది, రక్షణ కలుగుతుంది అని మన పెద్దలు చెప్తారు. అలాగే ఎవరైతే దేవాలయానికి వెళ్ళి చేసుకోలేని వారు వారి ఇంటి దగ్గర ఈ రక్షణ కవచాన్ని తయారు చేసుకుంటే కలిగే లాభం, అద్భుతమైన లాభాన్ని మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్స్ లింక్స్ని వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో కింద ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మన రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే ఏదైనా సమస్య వస్తే, ఒక ఛానల్ సమస్య వస్తే మిగతా ఛానల్లో మీకు అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుంది. మిత్రులందరూ చాలామంది చెప్పిన సలహా అది. వారి విన్నపం మేరకు నేను ఆ పని చేయడం జరిగింది. మీరు ఆ ఛానల్లో కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాన్ని మీకు వివరిస్తాను. ఎవరైనా సరే నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు వీటిని ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తిని మనం ఎంతగా ఆహ్వానిస్తామో అంతగా మనకి శక్తిని ఇస్తాయి. మనం నమ్మకపోతే శక్తి మనకి రాదు, అది గుర్తుంచుకోండి. ఈ పండగ రోజున, నవమి రోజున ఈ దారాన్ని మీకు చేతికి కట్టుకోవడం వల్ల సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఎటువంటి ఆకస్మిక సంఘటనలు జరగకుండా రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంటి నుండి మనం బయటికి వెళ్ళినప్పుడు బాగానే వెళ్తాం, కానీ అనుకోకుండా యాక్సిడెంట్లు అవ్వటం, అంటే ప్రమాదాలు జరగడం, దానివల్ల ఆర్థికంగా చాలా ఇబ్బంది పడటం. ఇప్పుడు నడుస్తున్న పాండమిక్ సమయం కూడా చాలామంది రక్షణ కావాలనుకుంటున్నారు, వారు కూడా చేయవచ్చు. అలాగే మీకు ఒక్కొక్కసారి ఇతరులతో గొడవలు, దానివల్ల లేనిపోని కేసులు ఇలా జరుగుతూ ఉన్నా ఇది కట్టుకోవచ్చు. అలాగే గుప్త శత్రువులు అంటే మనతో మంచిగా నటిస్తూ, మనతో మాట్లాడుతూ, మనకు తెలియకుండానే మనతో మన స్నేహితులుగా నటిస్తూనే మనని ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పెట్టాలి, సమయం వచ్చినప్పుడు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవారిని కూడా అడ్డుకుంటుంది ఈ తంత్రం. కాబట్టి దాని గురించి కూడా చేయవచ్చు. అలాగే మనకి సంఘటనలు అంటే ఒక్కొక్కసారి కుటుంబంలో మన సభ్యులు ఎక్కడో ఉంటారు, ఏదో ప్రమాదం జరగటం, దానివల్ల మనం వాళ్ళని చూడడానికి వెళ్తున్నప్పుడు మనకు సంఘటనలు జరగడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి ప్రమాదం నుంచి కూడా కాపాడుతుంది. అలాగే ఈ దారాన్ని మీ ఇంటికి, ఇంటి అంటే మీ ఇంటి బయట మెయిన్ గేటుకి కట్టవచ్చు, మెయిన్ ద్వారా దర్వాజా పైన కట్టవచ్చు, అలాగే షాప్స్కి బయట కట్టవచ్చు, ఆఫీసుల్లో ఫ్యాక్టరీల్లో మెయిన్ తలుపు ఏదైతే ఉంటుందో దర్వాజా అంటే మన గేట్ ఉంటుంది కదా, అక్కడ కట్టవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టడం వల్ల దొంగతనాలు లాంటివి జరగడానికి ఏదైతే అవకాశం ఉంటుందో అవకాశం తగ్గుతుంది. అలాగే దొంగల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే దిష్టి అనేది అంటే మీ ఇంట్లో ఉన్న ధనానికి దిష్టి అనేది తగలకుండా కాపాడుతుంది. అలాగే తంత్రమంత్ర ప్రయోగాలు మీ ఇంటిపైన, మీ కుటుంబ సభ్యులపైన లేదా మీ చేసే వ్యాపారం పైన పనిచేయవు. ఇది రక్షణగా, అంతరక్షణగా పనిచేస్తుంది. తేలికైన ఉపాయం, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఉద్యోగస్తులు, అది వ్యాపారస్తులు కానీ, బళ్ళు వాళ్ళు కానీ, టూ వీలరు, ఫోర్ వీలరు దేనికైనా దీన్ని రక్షణగా కట్టుకోవచ్చు. మనం ఉద్యోగస్తులు ఆఫీసుల్లో వాళ్ళ టేబుల్ కూడా కట్టుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయం పండగ రోజున అంటే శ్రీరామనవమి రోజున ఉదయం నుండి రాత్రి తొమ్మిది లోపు చేయాలి. ఆ తర్వాత చేయకూడదు. ఉదయం అంటే తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర నుంచి రాత్రి తొమ్మిది గంటల లోపు మాత్రమే చేయాలి. ఆ ముందు కానీ ఆ తర్వాత కానీ చేయవద్దు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా దారం తీసుకోండి. మిక్స్డ్ కలర్ దారమైనా పర్వాలేదు, మామూలు దారం పర్వాలేదు. తీసుకున్న తర్వాత దీన్ని చక్కగా మీరు అంటే ముందే రెడీ చేసుకోండి. ఈ ఉపాయాన్ని ఆడవారు మగవారు ఎవరైనా చేయవచ్చని చెప్పాను. ఆడవారు నెలస సమయంలో చేయవద్దు, అలాగే గర్భిణీ స్త్రీలు చేయవద్దు. ఇది మాత్రం ఈ ఉపాయాలు చేయండి. ఆహార నియమాలంటే ఏమీ లేవు, అది గుర్తుంచుకోండి. అలాగే పండగ రోజున అంటే నవమి రోజున, శ్రీరామనవమి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ ఉపాయం చేయాలి. మీరు దారం తీసుకున్న తర్వాత అంటే ఈ దారం తీసుకున్న తర్వాత దారానికి ముందుగా మీరు ముడులు వేయాలి. ఇలా చూపిస్తాను. ముడి వేస్తున్నప్పుడు మీరు మన మనసులో రామనామాన్ని స్మరించండి, శ్రీరామ శ్రీరామ అని స్మరించండి. ఇలా ముడి వేయండి. ముడి వేసిన తర్వాత ప్రతి ముడికి కూడా ఇలా ఆంజనే ఆంజనేయ స్వామికి వాడే సింధూరాన్ని తీసుకొని ప్రతి ముడికి ఇలా బొట్టు పెట్టండి. మొత్తం ముప్పై రెండు ముడులు వేసి ముప్పై రెండు ముడులకి బొట్టు పెట్టండి. తర్వాత సింధూరం బొట్టు పెట్టిన తర్వాత ఈ దారాన్ని మీ కుడి చేతిలో పట్టుకోండి. చూపిస్తాను. ఇలా ఇలా మీ కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీరు రాములు వారి అష్టోత్తరాన్ని చదవండి. మీకు చదవడం రాకపోతే మొబైల్ ఫోన్లో వినండి. రాముల వారి అష్టోత్తరాన్ని చదవండి, లేదంటే వినండి. తర్వాత ఈ దారానికి మీరు ధూపం చూపించండి. సాంబ్రాణి పుల్ల అంటే ధూప్ స్టిక్స్ వెలిగించి ఇలా ధూపాన్ని చూపించండి. తర్వాత మీరు ఈ దారాన్ని ఆడవారైతే ఎడమ చేతి మణికట్టి కట్టుకోండి ఇక్కడ, లేదంటే జబ్బ కట్టుకోండి. మగవారు ఆడవారు మాత్రం ఎడమ చేతికి మాత్రమే కట్టుకోవాలి. మీరు మగవారు అంటే మగవారు కుడి చేతి మణికట్టు కట్టుకోవాలి, అంటే కుడి చేతి కట్టుకోవాలి, జబ్బ కట్టుకోవాలి. ఇది ఆడవారు ఎడమ చేతికి, మగవారు కుడి చేతి జబ్బ కట్టుకోవాలి. ఈ దారాన్ని పడుకునే సమయంలో కూడా తీయవలసిన అవసరం లేదు. ఒకటి గుర్తుంచుకోండి, నెలకి ఒక్కసారి ఈ దారాన్ని మార్చుకోవాలి. ఏదైనా ఒక శనివారం రోజున మళ్ళీ ఇదే విధంగా కొత్త దారం కట్టుకోండి. పాత దారాన్ని పారే నీళ్ళలో లేదా ఏదైనా మొక్క మొదల్లో పారేయండి. ఆడవారు నెలసరి సమయంలో వచ్చినప్పుడు దారాన్ని తీసేయండి. తర్వాత కొత్త దారాన్ని మళ్ళీ శనివారం నాడు కట్టుకోండి. అంటే రేపు నవమి రోజున పండగ రోజున మొదలుపెట్టి ఇది చేసి తర్వాత మీరు ప్రతి నెలకొక్కసారి మార్చుకుంటూ ఉంటే మీకు చాలా చాలా అద్భుతంగా రక్షణ కవచంలో పనిచేస్తుంది. అలాగే మీరు ఈ ఈ దారాన్ని ఇంటిలో మీరు కుటుంబ సభ్యులందరికీ ఒకరు చేసి, అంటే దారం ముప్పై రెండు ముళ్ళు వేసి బొట్టు పెట్టి అనుకోని అష్టోత్తరం చేసి ఇంట్లో ఉన్న పెద్దవారు ఎవరో ఒకరు చేసి మీ పిల్లలకి ఇంట్లో వారికి కట్టవచ్చు. అలాగే ఈ దారాన్ని ఇంటి మెయిన్ దర్వాజా కట్టవచ్చు. అలాగే వ్యాపారస్తులు షాపులు బయట లేదా గల్లా పెట్టి కూడా కట్టవచ్చు. ఆఫీసులో పనిచేసేవారు ఆఫీసు బయట మెయిన్ తలుపు కూడా కట్టవచ్చు. అంటే ఇది మీకు అక్కడ కట్టినది కూడా ఆఫీస్ దగ్గర కానీ షాపులు కట్టింది కానీ నెలకొక్కసారి మార్చుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్డ్ కలర్ దారమైనా పర్వాలేదు, కానీ మిగతా వేరే కలర్ దారాలు వాడకూడదు. ఇది ఎందుకంటే ఇది రక్షణ కవచంలా పనిచేస్తూ మిమ్మల్ని రక్షిస్తూ మీకు నిత్యము ధనానికి లోటు లేకుండా ఉండడానికి కాపాడుతుంది. అలాగే ఇది చేయటం వల్ల ఈ సంవత్సరం అంటే పర్టికులర్గా ఈ సంవత్సరం కుజుడికి సంబంధించిన ఇబ్బందులు కొంతవరకు మీకు తగ్గి రక్షణగా పనిచేస్తుంది. ఈ దారాన్ని మీరు పండగ రోజున చేయటం వల్ల, అంటే రేపు శ్రీరామనవమి రోజున చేయటం వల్ల, చేతికి కట్టుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా డబ్బు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి, డబ్బు వస్తూనే ఉంటుంది. ఎందుకంటే రాబోయే రోజులు ఇంకా మనం అంటే గడిచిన సంవత్సరం కంటే ఇంకొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు రాబోయే రెండు మూడు నెలల్లో ఎదుర్కొనే అవకాశం ఉంది. భగవంతుడిని నమ్మి, నామాన్ని నమ్మి ఎవరైతే ఉంటారో, ఈశ్వరుని నామాన్ని నమ్మి ఎవరైతే ఉంటారో, అమ్మవారిని నమ్మి ఎవరైతే ఉంటారో వారికి ఎటువంటి ఆపద వచ్చినా అలా వచ్చిపోతుంది. ఇబ్బంది పడవలసిన అవసరం ఏమీ లేదు. భయపడమాకండి. భగవంతుడు మన ధర్మంలో భగవత్నామం కొన్న శక్తిది పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలా చాలా తేలికైన ఉపాయం, ఒకరు చేసి అందరికీ కట్టవచ్చు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.